అయితే దీనికి నువ్వు చూడు, దీనికి కాయ పెట్టిన చెట్టుకేం కాదు.
అదేనండి.
ఎందుకు చెప్పు?
చెట్టు ఎదగదు.
పూత విపరీతంగా ఉంది, కానీ ఇగురు విపరీతంగా ఉంది. అంటే ఇది ఆరోగ్యకరమైన మొక్కే, దీనికేం వ్యాధి లేదు.
అవును. ఓకేనండి. ఓకే ఓకే
దీనికి ఎంత కాయ ఉన్నా కూడా మంచిదే.
ఓకేనండి.
ఇదేమి వ్యాధి వచ్చిన మొక్క కాదు, ఆరోగ్యకరమైన మొక్కే.
ఓకే.
దీనికి ఫ్రూట్ పెట్టచ్చు, ఏమి ఇబ్బంది లే, భయపడాల్సిన అవసరం లే. ఎందుకంటే నీకు ఎంత పూత
ఓకేనండి.
ఉందో అంతే కొత్త ఇగురు వచ్చింది.
ఓకేనండి.
అంటే ఇది ఆరోగ్యకరమైన మొక్క యొక్క లక్షణం.
ఓకేనండి.
అర్థమైందే?
ఓకే.
కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు.
సరే
అయితే హెవీగా పెట్టకుండా లైట్గా తీసేసుకో.
సరే సరే.
హెవీ ఫ్రూటింగ్ పెడితే దానికి తగ్గట్టు మనం దీనికి పోషకాలన్నీ ఇవ్వాలి.
ఓకేనండి.
కాంపిటీషన్ ఏర్పడుతుంది కదా, మొక్కకు, కొమ్మలకు, ఆకులకు, పూతకు, కాయలకు అన్నిటికీ సప్లై చేయాలి.
సరే సరే. అవునండి. ఓకేనండి. ఓకేనండి. చిన్న మొక్కండి ఇది.
ఇది వ్యాధి వచ్చిన మొక్క, దానికి దీనికి ఎంత తేడా ఉంది చూడు.
ఓకేనండి. అవునండి.
ఇప్పుడు కొమ్మకు రావడమే ఉత్త పూత రాకూడదు.
పూత వస్తుందండి.
నీకు ఎక్కడుంది చూడు, నీకు ఆ లీఫే లేదు, ఓన్లీ పూత వస్తుంది.
అవునండి. అవునండి.
అప్పుడు నీకు ఇది కిరణజన్య సంయోగక్రియ అంటాము.
అవును.
ఫోటోసింథసిస్ ఎట్లా చేసుకుంటుంది? వచ్చిన కాయకు నీకు పోషకాలన్నీ అందియాలి కదా.
అందియాలండి.
నీకు ఆకులే లేనప్పుడు ఎట్లా అందిస్తుంది?
ఓకేనండి.
నీకు మొత్తం విపరీతమైన కాయ వచ్చేస్తుంది.
ఓకేనండి.
ఇది వ్యాధి సోకిన మొక్క. ఇది దీనికి వ్యాధి ఉంది.
ఓకేనండి.
అక్కడ నేను చెప్పిన మొక్కకు వ్యాధి లేదు.
ఓకేనండి.
అర్థమైందే?
ఓకేనండి. ఓకేనండి. అర్థమైంది.
దానికి ఇంతే పూతుంది, ఇంతకంటే ఎక్కువ ఉంది.
అవును.
కానీ ఏం తేడా ఏముంది? దానికి పూతతో పాటు ఇగురుంది.
అది దీనికి ఎగురుంది.
వెరీ గుడ్, ఇగురుంది.
ఎగురుంది. ఎగురు లేదు.
దీనికి ఉత్త పూతే ఉంది, ఇగురు లేదు.
ఎగురు లేదు.
అంటే ఇది ఏమైపోతుంది, కొన్ని రోజులకు కాయ పెరిగేటప్పటికి ఇందులో శక్తి తగ్గిపోయి నీరు, పోషక లవణాలు కాంపిటీషన్ ఏర్పడి వ్యాధికి లోనవుతుంది. దీనికి నేను చెప్తాను, చెప్పిన విధంగా నీట్గా వేసేస్తూ చూడు, ఇట్లా ఇదిలిచ్చేయండి, ఫ్లవర్ బడ్స్ రాలిపోతాయి.
ఓకే.
ఇదిలిచ్చేయి అన్నీ నీట్గా. ఇదిలిస్తే ఫ్లవర్ బడ్స్ రాలిపోతాయి. ఇదిలి బాగా ఇదిలి, అంత ఇదిలి, ఏం కాదులే. ఏమైనా కాయ ఉన్నా తీసేయి, నీట్గా తీసేసి.
సరే.
ఇది బతుకుతుంది, ఏమి ఇబ్బంది లేదు. అయితే ట్రీట్మెంట్ ఆలస్యం చేయకూడదు, తొందరగా తీసుకోవాలా.
రేపే చేస్తాను.
చేపించేసి రేపే చేపించే.